Hi hello viewers, welcome to Aakasham news. ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ అండి. హైదరాబాద్ శివార్లో గ్రీన్ సిటీ, ఈ మండలాల్లో భూముల ధరలకు ధరలకు రెక్కలంట. హైదరాబాద్ శివార్లో గ్రీన్ సిటీ ఏర్పాటైందంట. నిజంగా ఈ మండలాల్లో భూముల ధరలకు రెక్కలు రాబోతున్నాయంట. అసలు ఏంటో చూద్దాం. హైదరాబాద్ శివార్ రంగారెడ్డి జిల్లా యాచారం, కందుకూరు మండలాల్లోని భూములు ధరలకు రెక్కలు రానున్నాయి. అక్కడ ఫార్మాసిటీని ఏర్పాటు చేస్తామని మూడేళ్ల కిందట అప్పటి ప్రభుత్వం ప్రకటించడంతో భూమి ధరలు ఆకాశానంటే. ఇప్పుడు ప్రభుత్వం మారి ఫార్మాసిటీని రద్దు చేసి అక్కడ గ్రీన్ సిటీ ఏర్పాటు చేస్తామని ప్రకటించడంతో భూమి ధరలు మరింత పెరిగాయి. ఇప్పుడు అక్కడ ఫార్మాసిటీ ఏర్పాటు చేస్తాం, అక్కడ భూములు అయితే ఏదైతే ఉన్నాయో అవి రద్దు చేస్తాం. సో ఆ ఏరియాలో భూమి ధరలు పెరిగి ఫార్మాసిటీ అభివృద్ధి అవుతాయి, ఉపాధితో పాటు ధర కూడా పెరిగి మంచి అభివృద్ధి జరుగుతుందని వాళ్ళు ప్రకటించారంట. హైదరాబాద్ శివార్లో గ్రీన్ సిటీ ఆరు వేల ఆరు వేల ఎకరాల్లో ఏర్పాటు. యాచారం, కందుకూరు మండలంలో భూమి ధరలకు భూముల ధరలకు రెక్కలంట. చూడండి, రంగారెడ్డి జిల్లా యాచారం, కందుకూరు మండలంలోని ప్రాజెక్ట్ నిర్మాణానికి కార్యాచరణ రూపొందిస్తుంది. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఈ మండలంలో ఫార్మాసిటీ నిర్మాణానికి జీవో జారీ చేశారు. అందుకు రైతుల నుంచి పంతొమ్మిది వేల ఎకరాలను సేకరించారు. అందుకోసం రైతుల దగ్గర నుంచి అంటే సుమారు పంతొమ్మిది వేల ఎకరాలు ఆ సేకరించారంట. అయితే ఈలోగా ప్రభుత్వం మారింది. కాంగ్రెస్ అధికారంలోకి రాగానే అక్కడ ఫార్మాసిటీని నిర్మాణాన్ని రద్దు చేస్తున్నట్లు ప్రకటించింది. మొత్తానికి ఏంటంటే ఎప్పుడైతే ఈ ఫార్మాసిటీ అటు అయితే వచ్చిందో సో ధరలు పెరుగుతున్నాయని వాళ్ళు ప్రకటించారంట. ఫార్మాసిటీ కారణంగా పర్యావరణానికి ఇబ్బందులు తలెత్తే అవకాశాలు ఉన్నాయని అంచనాతోనే కందుకూరు, యాచారం మండలంలోని కాకుండా మరింత దూరంగా ఏర్పాటు చేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారట. మొత్తానికి రేవంత్ రెడ్డి గారు ఇక్కడ అక్కడ గ్రీన్ సిటీ ఏర్పాటు చేయాలని నిర్ణయం తీసుకున్నారు. ఈ నేపథ్యంలో యాచారం, కందుకూరు మండలంలో ఫార్మాసిటీకి సేకరించిన భూముల్లో పర్యావరణ హిత నగరం అంటే గ్రీన్ సిటీ ఏర్పాటుకు ప్రాథమిక సన్నాహాలు ప్రారంభమయ్యాయి. మొత్తానికి ఏంటంటే ఇప్పుడు ఆ గ్రీన్ సిటీకి వర్కింగ్ అనేది స్టార్ట్ అయిపోయిందంట. కందుకూరుకు సమీపంలో ఆరు వేల ఎకరాల్లో గ్రీన్ సిటీని అందుబాటులోకి తీసుకొచ్చేందుకు అధికారులు కొద్ది రోజుల క్రిందట ప్రణాళికను రూపొందించారు. ఫార్మాసిటీని రద్దు చేస్తూ ప్రభుత్వం నోటిఫికేషన్ విడుదల చేసిన అనంతరం అధికారులు కార్యాచరణ నిర్వహిస్తున్నట్టు తెలిపారు. మొత్తానికి ఏంటంటే ఆ మండలాల్లో రియల్ ఎస్టేట్ కు రెక్కలు వచ్చాయంటే నిజంగా చెప్తున్నాను. ఈ గ్రీన్ సిటీ ఎప్పుడైతే అక్కడ ఏర్పాటు చేయబోతున్నా, అక్కడ స్టార్ట్ చేయబోతున్నారో యాచారం, కందుకూరు మండలాలతో పాటు అక్కడ ఒకవేళ అక్కడ పెట్టుబడులు వస్తే సో భూమి ధరలు పెరుగుతాయి, ఉపాధి లభిస్తున్నాం, పెట్టుబడులు ఉంటే సిటీకి చివరి కాబట్టి పొల్యూషన్ ఫ్రీగా ఉంటుంది. నెక్స్ట్ ఆ ఏరియా కూడా మంచి పొల్యూటెడ్ కాకుండా మంచి గ్రీన్గా ఉంటుంది. ఇలా దీనికి సంబంధించిన ఈ సుమారు ఈ ల్యాండ్స్ అంటే నైన్టీన్ థౌసండ్ పంతొమ్మిది వేల ఎకరాలు రైతుల దగ్గర నుంచి సేకరించారంట వీళ్ళు. సో ఈ ల్యాండ్ సేకరించిన గత ప్రభుత్వం, కానీ రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత వెంటనే తీసుకుని ఇంప్లిమెంట్ చేసి అమలు చేశారంట. నిజంగా ఒకవేళ ఇది వస్తే చాలా అద్భుతం. చూద్దాం రానున్న రోజుల్లో ఏం జరుగుతుంది. ఒకవేళ వస్తే మాత్రం చాలా అంటే చాలా ఎందుకంటే గతంలో మనం చూసుకున్నాం కోకాపేటలో ఎకరం వంద కోట్ల వరకు కూడా వెళ్ళిపోయింది. అక్కడ వాటర్ లేదు, సరిగ్గా ఫౌండేషన్ కూడా లేదు. బట్ ఆ భూమికి అన్ని ధరలకి ఆ భూమికి అంత రేట్ వచ్చేసింది. అదే డిమాండ్ అలా ఉంది. సో ఇప్పుడు కూడా ఇలా వచ్చే ఛాన్స్ ఉంది అంటే మండలంలో. చూద్దాం ఏం జరుగుతుందో. మరొక వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తున్నాను Aakasham news. This is Dilip signing off.